హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్రేమ పగ ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు వీలైనంత వరకు లైక్ అండ్ కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. అలాగైతే ఈ సీరియల్ ఇంకా ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ టూ. వెళ్తున్నంతసేపు సరోజకి ఆ చనిపోయిన వ్యక్తితో సంబంధం ఏమిటో, అసలు తను సరోజకి ఎలా తెలుసు అని ఆలోచిస్తూ అర్థం కాక తలపట్టుకుంటుంది వనజ. ఎందుకు వనజ సరోజ ఎంత విచిత్రంగా ప్రవర్తిస్తోంది? అసలు తనకి ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. సొంత వాళ్ళమైన మనల్ని పరాయి వాళ్ళుగా చూస్తోంది, పరాయి వాళ్ళని సొంత మనుషుల్లా అనుకుంటుంది అన్నాడు విశ్వ. అదే బావా, నాకు కూడా అర్థం కావటం లేదు. నా చెల్లిగా నేను తన్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నాను. కానీ తనే సంకుచిత మనస్తత్వంతో ఏ రోజు నన్ను అక్కగా చూడలేదు. ఏ రోజుకైనా నా చెల్లిని కేసు నుండి తప్పించుకోవాలి అని ఆలోచిస్తున్నాను. తనకి మాత్రం ఇవేమీ అర్థం కానట్లు నన్ను తన శత్రువుగానే భావిస్తోంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది వనజ. సర్లే వనజ, ఎవరు తలరాతని ఎవరు మార్చగలరు? జరగాల్సింది జరుగుతుంది, మనం ఏమీ చేయలేం కదా, ఊరుకో అంటూ ఊరుకోబెడతాడు విశ్వ. అక్కడ హాస్పిటల్లో తనతో పాటు తీసుకువచ్చిన అమ్మాయిని కాస్త వివరాలు అడిగి తెలుసుకుందామని ప్రశ్నలు మొదలుపెట్టాడు ప్రవీణ్. ఎలా ఉంది అంటూ అడిగిన ప్రవీణ్తో బాగానే ఉంది అంది ఆ అమ్మాయి. అసలు నువ్వెవరు, నిన్ను ఎవరు దాచిపెట్టారు అంటూ ప్రవీణ్ ఆ అమ్మాయిని అడుగుతాడు. నా పేరు వాసవి, నేను ఆటో డ్రైవర్ రాము కూతుర్ని. మా నాన్నని అమ్మని చంపిన వాళ్లే నన్ను కూడా దాచిపెట్టారు. బయటకు విడిచిపెడితే నేను ఎక్కడ నిజాలు చెప్తానో అని చాలా రోజులుగా నన్ను మా అమ్మని దాచిపెట్టారు అంటూ చెప్పింది వాసవి. అసలు ఏం జరిగిందంటే అంటూ తన గురించి వివరించడం మొదలుపెట్టింది వాసవి. నేను, అమ్మ, నాన్న, మాది చిన్న కుటుంబం. నాన్నకు వచ్చే ఆదాయంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగిపోతున్న జీవితం మాది. కానీ మా అమ్మకి డబ్బు మీద ఉన్న మక్కువతో ఇంకా సంపాదించలేకపోతున్నాడు అని ఎప్పుడూ నాన్న నాడిపోసుకునేది. ఒకరోజు ఒక పెద్ద కంపెనీ ఓనర్కి డ్రైవర్గా వెళ్తే జీతం బాగా వస్తుందని అమ్మ నాన్నను బలవంతం చేసి అక్కడ జాయిన్ చేసింది. కొన్ని రోజులకు అంతా బాగా నడుస్తున్న సమయంలో ఆ పెద్దాయన వచ్చి నాన్నను ఒక పని చేయమని అడిగాడు. ఆ పని చేస్తే మేమెప్పుడూ చూడనంత డబ్బు ఇస్తాను అన్నారు. దానితో జీవితం సెట్ అయిపోతుంది అని, మనకు కావలసిన వస్తువులన్నీ హ్యాపీగా కొనుక్కోవచ్చు అని మా అమ్మ ఆశపడింది. అసలే తనకు డబ్బంటే మక్కువ ఎక్కువ. అందుకే నాన్నకు నాకు ఇష్టం లేకపోయినా వారం రోజులు పట్టుబట్టి తిండి నిద్ర మానేసి మరీ నాన్నను బలవంతంగా ఒప్పించింది. నాన్న కూడా అమ్మ మీద ఇష్టంతో చేసేది లేక కనీసం డబ్బు వస్తే నా పెళ్ళికైనా పనికొస్తుంది అని తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఒప్పందానికి ఒప్పుకున్నారు.
అనుకున్నట్టుగానే వాళ్ళ ఒప్పందం ప్రకారం నాన్న ఆ పని చేసేందుకు వెళ్ళారు. ఆ పని పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు పెట్టి నిండా డబ్బు తీసుకుని వచ్చారు. ఆ డబ్బుతో మాకు కావలసిన కొన్ని సామాను ఇంటికి తెచ్చింది అమ్మ. మిగతా డబ్బుని ఎవరికీ తెలియకుండా ఇంట్లోనే ఒక చోట చాలా భద్రంగా దాచిపెట్టింది. ఇంటి నిండా సామాను రావడంతో అనుకున్న విధంగా అంతా ఆనందంగా ఉంటుంది అనుకున్నాం. కానీ అనుకోకుండా విరూప మేడం చనిపోవడంతో కథ మొత్తం అడ్డం తిరిగింది. ఆ సంఘటన జరిగిన నాలుగైదు రోజుల్లో మా ఫ్యామిలీ మొత్తంని దాచిపెట్టారు వాళ్ళు. ఏం జరిగిందో తెలియదు. ఒకరోజు మా నాన్నగారిని తీసుకువెళ్ళి నన్ను అమ్మను మాత్రం అక్కడే వదిలేశారు. తరువాత తెలిసింది నాన్న చనిపోయారు అని. కానీ ఆఫీసర్ సార్, నాన్న తనకు తానుగా చనిపోలేదు. కావాలనే కావాలనే మా ఇద్దరిని చంపేస్తామని బెదిరించి నాన్న ఆత్మహత్య చేసుకునేలా చేశారు వాళ్ళు. తరువాత అమ్మని నన్ను విడిచిపెట్టేస్తామన్నారు. కానీ అమ్మ చేసిన తప్పు ఏంటి అంటే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని పారిపోదామమ్మ అంటే కొంచెం కూడా వినలేదు. డబ్బు కోసం ఇంటికి వచ్చింది. సరిగ్గా సరిగ్గా ఆ సమయానికే మీరు తనని చూడడంతో మీకు నిజం తెలిసిపోతుందని అమ్మని కూడా చంపేశారు అంటూ ఏడవడం మొదలుపెట్టింది Vasavi. I'm really sorry Vasavi. మీ అమ్మగారిని పట్టుకుంటే నిజం తెలుస్తుంది అనుకున్నాను, కానీ తన ప్రాణాలు ఇలా పోతాయని మేము ఊహించలేదు. వాళ్ళెవరో చాలా పకడ్బందీగా ఉన్నారు. అందుకే నా ప్రతి చర్యని కనిపెడుతున్నారు. కేవలం అందుకోసమే ఇప్పుడు నిన్ను హాస్పిటల్లో దాచి ఉంచవలసి వచ్చింది అన్నాడు ప్రవీణ్. ఈ రోజైనా ఎవరినో చంపటానికని అందరూ వెళ్ళినప్పుడు నా దగ్గర ఒక్క ఆమె కాపలా ఉండటం వల్ల నేను వాళ్ళ దగ్గర నుండి తప్పించుకుని పారిపోవడానికి అవకాశం దొరికింది సార్. అలా పారిపోయి వస్తున్నప్పుడు నా ప్రాణాలు ఇక పోయినట్లే అనుకుంటున్న సమయంలో మీ పోలీస్ జీప్ కనిపించింది. అందుకే వెంటనే ఇంకాస్త ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ మీ జీప్కి ఎదురుపడ్డాను అన్నది వాసవి. నిజమే వాసవి, నువ్వు నాకు ఎదురు రావడం వల్ల నీకే కాదు నాకు కూడా మంచే జరిగింది. వాళ్ళు కూడా నన్ను చంపుదామని ప్లాన్ చేసి అక్కడికి రమ్మనమన్నారు. అది తెలియక నేను బయలుదేరాను. కానీ మధ్యలో నువ్వు కనిపించడం వల్ల నేను అక్కడికి వెళ్ళలేదు. ఆగిపోయి వెనక్కు తిరిగి వచ్చేశాను. ఆ విషయంలో నేను కూడా నీకు thanks చెప్పుకోవాలి అన్నాడు ప్రవీణ్. ఆఫీసర్ సార్, నన్ను మీరే కాపాడండి. మీరు ఎక్కడికి వచ్చి చెప్పమంటే అక్కడికి వచ్చి నిజం చెప్తాను. నా తల్లి తండ్రిని పొట్టన పెట్టుకున్న ఆ పాపిష్టి వాళ్ళు మాత్రం బతకడానికే వీల్లేదు. న్యాయం జరిగితేనే మా అమ్మా నాన్నల ఆత్మకి శాంతి కలుగుతుంది అంటూ బాధగా చెప్పింది వాసవి. రేపు కోర్టులో హియరింగ్ ఉంది వాసవి, కాబట్టి అక్కడికి వెళ్ళి నిన్ను సాక్ష్యంగా చూపిస్తాను. అంతవరకు నువ్వు నా దగ్గర ఉన్న సంగతి ఎవ్వరికీ తెలియకూడదు. నువ్వు జాగ్రత్త, ప్రశాంతంగా కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు ప్రవీణ్. సరే సార్ అంటూ అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోయింది వాసవి. ప్రవీణ్, నీకొక విషయం చెప్పాలి అంటూ ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ అంది వనజ హాస్పిటల్కి వస్తూనే. ఏమైంది వనజ, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? కాసేపు కూర్చో అని వాటర్ బాటిల్ చేతికి అందించాడు ప్రవీణ్. వాటర్ తాగడం కాదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అసలు సరోజ ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? వింటే ఆశ్చర్యపోతావు ప్రవీణ్ అంటూ వనజ కళ్ళు పెద్ద పెద్దగా చేసుకుని ఆశ్చర్యంగా అలాగే ఆతృతగా చెప్పింది. ఎక్కడికి వెళ్ళింది? దానికి నువ్వెందుకంత కంగారు పడుతున్నావు? ముందు ఇలా వచ్చి కూర్చో అని కూర్చోబెట్టి దగ్గరగా వెళ్ళి వణుకుతున్న వనజ చేతులను తన చేతులతో పట్టుకుని, ఇప్పుడు చెప్పు వన, ఏం జరిగింది అంటూ కూల్గా అడిగాడు ప్రవీణ్. సరోజ సరోజ శ్మశానానికి వెళ్ళింది ప్రవీణ్. అక్కడ రాహుల్ సమాధి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఏదో ప్రతిజ్ఞ కూడా చేసింది. అసలు తను అక్కడికి ఎందుకు వెళ్ళిందో అర్థం కావటం లేదు. నాకంతా అయోమయంగా ఉంది ప్రవీణ్ అంటూ కంగారుగా చెప్పింది వనజ. వాట్, సమాధి దగ్గర కూర్చుని ఏడ్చిందా? అసలు రాహుల్ అంటే ఎవరు? తనకే మీ కుటుంబానికి సంబంధమేంటి? అయినా ఇంత సీరియస్ విషయం జరుగుతున్న సమయంలో ఎందుకు శ్మశానం దగ్గరికి వెళ్ళింది అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు ప్రవీణ్. నాకు తెలియదు ప్రవీణ్, అసలు రాహుల్కి తనకి ఎలా పరిచయమో కూడా అర్థం కావటం లేదు అంటూ అయోమయంగా చెప్పింది వనజ. అసలు కుటుంబంతోనే సంబంధం లేని వ్యక్తి సమాధి దగ్గరకు వెళ్ళింది అంటే ఖచ్చితంగా తను ఈ కేసులో మనల్ని పక్కదోవ పట్టించడానికే ప్రయత్నం చేస్తోందని నాకు అర్థమైంది వనజ. కాబట్టి అనవసరంగా ఈ విషయాన్ని మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది అన్నాడు ప్రవీణ్ చాలా క్యాజువల్గా ఆ విషయాన్ని కొట్టిపారేస్తూ. కానీ అందుకు అంగీకరించలేదు విశ్వ అలాగే వనజ. కాదు ప్రవీణ్ గారు, ఏదో సంబంధం ఉంది. అసలు రాహుల్ గురించి మీకు చెప్పటమే మర్చిపోయాను. ఇన్ఫ్యాక్ట్ ఆ విషయం మీకు అవసరం లేదు అనుకున్నాను. రాహుల్ స్టోరీ మా జీవితాల్లో ఒక భాగమే. కానీ ఆ సమయంలో సరోజ ఇక్కడ లేదు కాబట్టి తనకి రాహుల్ తెలిసే అవకాశం కూడా లేదు. కానీ ఇప్పుడు తన సమాధిని చూడ్డానికి వెళ్ళిందంటే ఎందుకో ఏమిటో అర్థం కావటం లేదు అంటూ టెన్షన్గా చెప్పుకొచ్చాడు విశ్వ. అసలు ఆ రాహుల్ ఎవరో, తనకే మీకు మధ్య ఉన్న సంబంధం ఏంటో వివరంగా చెప్పండి విశ్వ, తరువాత ఆ సరోజ గురించి ఆలోచిద్దాం అంటూ చాలా ఎగ్జైట్మెంట్తో అడిగాడు ప్రవీణ్ కాస్త ముందుకు వచ్చి ఆసక్తిగా వింటూ. ప్రవీణ్, మేము ఇంటర్మీడియట్లో ఉండగా మా కాలేజీలో రాహుల్ అనే అబ్బాయి జాయిన్ అయ్యాడు. కొంచెం లేట్ జాయిన్ అవ్వటం వల్ల తను ఎవరితో పెద్దగా కలిసేవాడు కాదు. పెండింగ్ నోట్స్ రాసుకోవటం, ఎక్స్ట్రా క్లాసెస్కి అటెండ్ అవ్వటం చేసేవాడు. తన చదువు తను చదువుకుంటూ వెళ్ళిపోయేవాడు తప్ప ఎవరితోని మాట్లాడేవాడు కూడా కాదు. మొదట్లో తను నెమ్మదస్తుడు, ఎవరితో కలివిడిగా కలిసే రకం కాదు అనుకున్నాం. అందుకే మేం కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ తరువాత తెలిసింది తను చాలా సెన్సిటివ్ అని.
ఆ తరువాత నెమ్మదిగా కొన్ని రోజులకు మా బ్యాచ్తో కలిశాడు. తనకి చదువు మీద ఉన్న ఇష్టంతో తను తప్ప వేరే ఎవరు మొదటి స్థానంలో ఉన్నా లేదా తనకన్నా బాగా మార్కులు వచ్చినా అస్సలు తట్టుకోలేకపోయేవాడు. ఇంతలో యూనియన్ ప్రెసిడెంట్గా కాలేజీలో ఎలక్షన్ స్టార్ట్ అయ్యాయి. దాంతో స్కూల్ డేస్ నుండి ఉన్న అలవాటు ప్రకారం నేను ఎలక్షన్స్లో నిల్చున్నాను. అలాగే రాహుల్ కూడా ప్రెసిడెంట్గా నామినేషన్ వేశాడు. దాంతో మా ఇద్దరి మధ్య చిన్నగా మాటల యుద్ధం మొదలైంది. దాంతో రాహుల్ మా బ్యాచ్ నుండి దూరం అయ్యాడు. ఆసారి ఎలక్షన్లో నేనే నెగ్గడంతో రాహుల్ కొంచెం డిప్రెస్ అయ్యాడు. ఆ డిప్రెషన్ తనకు ఫస్ట్ ఇయర్ మార్క్స్ మీద పడింది. టాపర్గా నిలవాలని కష్టపడ్డ రాహుల్ సెకండ్ టాపర్గా వచ్చాడు. మొదటి స్థానంలో విరూప ఉంది. దాంతో మా పైన విపరీతమైన కోపాన్ని పెంచుకున్నాడు రాహుల్. బెటర్మెంట్ రాసి ఎక్కువ మార్కులు తెచ్చుకుందామని ప్రయత్నం చేశాడు. కానీ విరూప కన్నా అరమార్కు తక్కువలోనే ఉండిపోయాడు. అక్కడి నుంచి మమ్మల్ని ఏదో శత్రువులుగా, విరోధులుగా భావించి మాతో మాట్లాడడమే మానేశాడు. ప్రతి చిన్న విషయానికి ఏదో గొడవ చేసి పోట్లాడడం మొదలుపెట్టాడు. ఇక తన గురించి మనం ఎక్కువగా ఆలోచించడం మంచిది కాదు కాబట్టి మనం ఎప్పటిలా మన పని చేసుకుందాం అని విరూప చెప్పడంతో మేం కూడా తన గురించిన ఆలోచన తగ్గించి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేశాము. కానీ రాహుల్ మాత్రం మా మీద గెలవాలి అనే ఆలోచనని పట్టుదలగా తీసుకోకుండా ఒక పంతంగా పెట్టుకున్నాడు. దానివల్ల తనకి నా మీద కోపం, కక్ష పెరిగాయని ఆ రోజు మాకు తెలియలేదు. ఒకరోజు మేము ముగ్గురం వెళ్తుండగా ఎదురొచ్చి, ఏంటి క్రితం సంవత్సరం నేను న్యూ జాయినీ కాబట్టి ఎలక్షన్స్లో నన్ను ఓడించి నువ్వు గెలిచావు విశ్వ, కానీ ఈ సంవత్సరం ఎలక్షన్స్లో విజయం నాదే, గర్వంతో తలెత్తుకు తిరుగుతున్నావు కదా, నేను కాలేజ్ ప్రెసిడెంట్గా గెలిచిన తర్వాత నీ తలపొగరు ఎలా తగ్గిస్తానో చూస్తూ ఉండు అంటూ నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఆ తరువాత విరూప వైపు తిరిగి, విరూప మేడం నమస్తే మేడం, మీరు కూడా తగ్గడం లేదుగా, ఫస్ట్ ఇయర్లో నన్ను ఓడించానని గర్వంతో విర్రవీగుతున్నారు. ఈ సంవత్సరం ఎగ్జామ్స్లో ఎవరిది గెలుపో చూసిన తరువాత ఆ గర్వం గాల్లో కలిసిపోతుంది. ఇక మీ ఇద్దరికి ఈ రాహుల్ అంటే ఏంటో చూపిస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. దాని గురించి ఆలోచిస్తూ ఉండగా వనజ వచ్చి, ఏంటి బావ ఇది, తనేదో ఛాలెంజ్ చేశాడని దానికోసం ఫీల్ అవుతారా, లైట్ తీసుకోండి, తనేదో అంటే అయిపోతుందా ఏంటి, మనమేమీ పంతంతో నెగ్గలేదు, పట్టుబట్టి మార్కులు సాధించలేదు, క్యాజువల్గా జరిగినవి. తను సీరియస్గా తీసుకున్నంత మాత్రాన వాటిలో ఎటువంటి నిజమూ లేదు. కాబట్టి నా మాట విని మీ ఇద్దరు ఆలోచించడం మానేసి చదువు మీద దృష్టి పెట్టండి, అసలే ప్రీ ఫైనల్స్ దగ్గరలోనే ఉన్నాయి అంటూ చెప్పింది. ఇంతలో రాహుల్ చెప్పినట్లు రెండవసారి అంటే second year president election nomination start అయ్యాయి. తనతో గొడవ అవసరం లేదు అనుకుని నేను నామినేషన్ వేయను, ఎలక్షన్స్ నుండి తప్పుకుంటాను అంటే నా స్నేహితులంతా అతనికి భయపడి తప్పుకోవడం ఏంటి, నువ్వు ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాల్సిందే అంటూ పట్టుబట్టారు. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో నేను నామినేషన్ వేశాను. నన్ను ఓడించడానికి సకల ప్రయత్నాలు చేశాడు రాహుల్. కానీ స్టూడెంట్స్ అందరూ నా వైపు పాజిటివ్గా ఉండడంతో రెండవ సంవత్సరం కూడా నేనే ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. ఇక రాహుల్ కోపానికి అవధులు లేవు. తనకి సమాధానం చెప్పినా వినే పరిస్థితుల్లో లేడని అర్థమైంది. కాబట్టే సాధ్యమైనంత వరకు తనతో మాట్లాడడం మానేసి మా పని మేము చూసుకునేవాళ్ళం. తనకి వీలైనంత వరకు దూరంగానే ఉండేవాళ్ళం. దాంతో తనలో ఉన్న కోపం ఇంకా పెరిగింది. తన కోపాన్ని మరింత పెంచేలా ప్రీ ఫైనల్లో సెంట్ పర్సెంట్తో అందరికంటే బీటౌట్ చేసింది విరూప. సో తన మీదన క్యాజువల్గానే కోపం ఉన్న రాహుల్ ఇంకా కోపం ఎక్కువ పెంచుకున్నాడు. ఇక అక్కడి నుండి ఎంసెట్ కోచింగ్, ఐఐటి కోచింగ్తో పాటు సిలబస్ చదవడంలో ఎవరికి వాళ్ళం బిజీ అయిపోయాం. రాహుల్ మాత్రం ఆ బాధతో అనవసరమైన వ్యసనాలను అలవాటు చేసుకుని చదువుని దూరం పెడుతూ కాలేజ్లో ఒక విలన్లా మారిపోయాడు. అందరికంటే బాగా చదివే రాహుల్ ఎందుకు అలా మారాడో అన్నది ఎవ్వరికీ అర్థం కాకపోయినా తనలో ఉన్న పగే అందుకు కారణమని మాత్రం అందరికీ తెలుసు. ఇదంతా మా వల్లే అని మొదట్లో బాధ కలిగినా తరువాత ఇటువంటి విషయాలను పోటీగా తీసుకోకుండా పంతంగా మార్చుకుని తన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు అని అటువంటి వాడి కోసం ఆలోచించి చదువు పాడు చేసుకోవద్దని లెక్చరర్స్ చెప్పడంతో అందరం తన కోసం ఆలోచించడమే పూర్తిగా మానేశాము. ఇంటర్ కంప్లీట్ అయ్యి ఇంజనీరింగ్కి వెళ్ళిపోతున్నాము అనే ఆనందం ప్రతి విద్యార్థులకి పరీక్షల ముందు చాలా ఉంటుంది. ఆ ఆనందాన్ని రెట్టింపు చేసేదే juniors and seniors farewell party. College students ప్రెసిడెంట్గా ఫేర్వెల్ పార్టీకి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ సంసిద్ధం చేయటానికి, జూనియర్స్కి అన్నీ దగ్గరుండి చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. కళ్ళు మూసి తెరిచేలోగా ప్రిన్సిపల్ సార్ ఇచ్చిన వారం రోజుల గడువు పూర్తయి ఫేర్వెల్ డే రానే వచ్చేసింది. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా ఈ విశ్వ తన గతాన్ని గురించి ఎలా చెప్తున్నాడో, ఇంతకీ గతంలో ఉన్న రాహుల్తో వచ్చిన ప్రాబ్లం ఏంటి, తనని ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నారు అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.